తెలంగాణ సీఎం revanth reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం revanth reddy సమావేశం కానున్నారు. సాయంత్రం వరకు సుదీర్ఘ సమావేశం జరగనుంది. తొమ్మిది అంశాలపై అధికారులతో సీఎం చర్చించనున్నట్లు సమాచారం. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, విద్య, వైద్యం, వన మహోత్సవం, మహిళా శక్తి, శాంతి భద్రతలు, డ్రగ్స్ నిర్మూలన వంటి కీలక అంశాలపై revanth reddy సమీక్ష నిర్వహిస్తారు. సీఎంతో పాటు సమీక్షలో పలువురు మంత్రులు కూడా పాల్గొననున్నారు. రైట్, కాసేపట్లో తెలంగాణ సీఎం revanth reddy కీలక సమావేశం నిర్వహించనున్నారు. సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం revanth reddy సమావేశం కానున్నారు. సాయంత్రం వరకు సుదీర్ఘ సమావేశం జరగనుంది. తొమ్మిది అంశాలపై అధికారులతో సీఎం చర్చించనున్నట్లు సమాచారం. ముఖ్యంగా ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, విద్య, వైద్యం, వన మహోత్సవం, మహిళా శక్తి, శాంతి భద్రతలు, డ్రగ్స్ నిర్మూలన వంటి కీలక అంశాలపై revanth reddy సమీక్ష నిర్వహిస్తారు. సీఎంతో పాటు సమీక్షలో పలువురు మంత్రులు కూడా పాల్గొననున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చాలా సుదీర్ఘమైన అజెండా ఉన్నట్లుగా తెలుస్తోంది ఈ సమావేశంలో. ముఖ్యంగా తొమ్మిది అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. అప్డేట్ చేయండి.
సునీల్, మరికాసేపట్లో సచివాలయంలో ముఖ్యమంత్రి revanth reddy సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. గడిచిన ఆరు నెలల్లో ప్రభుత్వ కార్యక్రమాల అమలు, రానున్న రోజుల్లో చేపట్టాల్సిన అంశాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో revanth reddy సమీక్ష నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ సమీక్షకు అన్ని అంశాలు, గణాంకాలు, రిపోర్టులతో కూడా రావాల్సిందిగా ఇప్పటికే ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ముందే సమాచారం పంపారు. తొమ్మిది అంశాలతో ఎజెండాను కూడా తయారు చేసి వాటి వివరాలను తేవాలని స్పష్టం చేశారు. సీఎంగా బాధ్యతలు చేపట్టాక గత ఏడాది డిసెంబర్ లో తొలి సమావేశాన్ని కూడా revanth reddy నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు ఆరు నెలల తర్వాత రెండోసారి వారితో సమావేశమవుతున్నారు. ముఖ్యంగా ఎజెండాలో ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, ఆరోగ్యం, వన మహోత్సవం, మహిళా శక్తి క్యాంటీన్లు, విద్యారంగం, శాంతి భద్రతలు, సెక్యూరిటీ అంశాలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరు, ఈ తొమ్మిది అంశాలపైన ప్రధానంగా చర్చించబోతున్నారు. ఈ అంశాల ఎజెండాలోని అంశాలకు అనుగుణంగానే ఆయా శాఖల అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. రానున్న రోజుల్లో రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, మహాలక్ష్మి గ్యారంటీ అమలు తదితర అంశాలపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా కలెక్టర్లు, ఎస్పీలకు కూడా సిపిలకు సీఎం దిశానిర్దేశం చేస్తారు. పలు శాఖల పనితీరుపై ఇటీవలే revanth reddy సమీక్ష కూడా నిర్వహించారు. ముఖ్యంగా వారానికి ఒక రోజు ప్రజలను క్షేత్రస్థాయిలో వెళ్లి కలిసే షెడ్యూల్ కూడా ఆయన రూపొందించుకున్నారు. కలెక్టర్ల నుంచి వివిధ శాఖల కార్యదర్శుల వరకు కూడా ఫీల్డ్ విజిట్ చేయాలని ఆదేశాల నేపథ్యం చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు అన్ని అంశాలపైన కూడా సమగ్రంగా రిపోర్టు తెప్పించుకొని అవి ఎలా పాలన కొనసాగుతున్న అంశంపైన ప్రధానంగా వారి సలహాలు సూచనలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే ధరణికి సంబంధించి గత ప్రభుత్వం తెచ్చింది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు ఉన్నాయి. ఇప్పటికే ధరణిపై కమిటీ వేశారు. కమిటీ రిపోర్టు కూడా ఇచ్చింది. ముఖ్యంగా ధరణిలో కొన్ని మార్జిన్స్ తప్పించాలని చూస్తున్నారు. కొత్తగా ఆ భూమాత పోర్టల్ తేవాలనుకుంటున్నారు. కాబట్టి దానికి సంబంధించిన అంశాలను కూడా పై కూడా ప్రధానంగా ఈ సమావేశంలో చర్చ జరిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మరోవైపు ప్రజాపాలన సంబంధించి ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఆ దరఖాస్తుకు సంబంధించి అంతా ఎవరైతే బాధితులు వస్తారో వాళ్ళు న్యాయం జరుగుతుందా లేదా అనే అంశాలపై కూడా ప్రధానంగా చర్చించబోతున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలో గంజాయి సంబంధించి ప్రధాన అంశంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఈ గంజాయి డ్రగ్స్ భారీగా పట్టుబడుతున్న నేపథ్యంలో అసలు ఎక్కడ చేస్తున్నాయి, వీటి వీటి విషయంలో పోలీసులు ఏ రకంగా వ్యవహరిస్తున్నారా దానిపైన ముఖ్యంగా ఆ పోలీసు అధికారులతో కూడా చర్చించబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల భేటీలో కూడా ఈ అంశం ప్రధాన చర్చకు వచ్చింది. రెండు రాష్ట్రాలు కలిసి కలిసి ఈ గంజాయి నివారించే దిశగా, నిర్మూలించే దిశగా పోరాటం చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ అంశం కూడా ఈరోజు ప్రధాన ఎజెండా కాబోతుంది. మరోవైపు విద్యారంగానికి సంబంధించిన అంశాలపై కూడా చర్చించబోతున్నారు. దీంతో పాటు ఇప్పటికే వర్షాలు పడుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్న ప్రభుత్వం దానికి ప్రత్యేకంగా హరితహారం పేరు తీసేసి వనమహోత్సవం పేరు కూడా పెట్టిన నేపథ్యంలో దీనిపై కూడా చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు మహిళా శక్తి క్యాంటీన్లకు సంబంధించి ఇప్పటికే చాలా ఇప్పటికే సీఎం revanth reddy మహిళా శక్తి క్యాంటీన్లను కూడా ప్రారంభించారు. రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయబోతున్న నేపథ్యంలో దీనిపైన కూడా అధికారుల నుంచి సలహాలు సూచనలు కూడా తీసుకోబోతున్నారు. మొత్తంగా చూసినట్లయితే తొమ్మిది అంశాల ఎజెండాతో ఈ రోజు సమావేశం అయితే మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది.
రైట్ చందు, అయితే చాలా సుదీర్ఘమైన భేటీ. మీరు అన్నట్లుగా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయాలు గత ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వంలో తీసుకుంటున్నటువంటి చర్యలకు సంబంధించి కూడా చాలా కూలంకషంగా అధికారులతో సమావేశం నిర్వహించడం ఎంత సమయం పట్టే అవకాశం ఉంది ఇదంతా కంప్లీట్ అవడానికి?
ఈ రోజు ఉదయం నైన్ థర్టీకి సమావేశం ప్రారంభమవుతుందని చెప్పి అధికారులు చెప్పారు. తొమ్మిదిన్నర నుంచి సుదీర్ఘంగా సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎజెండాలో తొమ్మిది అంశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా చర్చ ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని అంశాలు కూడా చర్చకు రానున్న నేపథ్యంలో సమయం కూడా ఎక్కువగా పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కలెక్టర్లతో విడివిడిగా కూడా అంటే కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకోవాలి కాబట్టి దాదాపు ముప్పై మూడు జిల్లా కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకోవాలి కాబట్టి చాలా సమయం పడుతుంది. ఏ జిల్లాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ముఖ్యంగా ప్రజాపాలన, ధరణి, వ్యవసాయానికి సంబంధించిన అంశాలు కూడా పైన ఎక్కువ చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా పథకాన్ని కూడా ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో అంశంపై కూడా ప్రధానంగా చర్చ ఎక్కువ జరిగే అవకాశం కనిపిస్తుంది.
Right right Chandu.